నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో యూరియా కొరతతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, రైతులకు సకాలంలో యూరియా ఎరువులు అందించాలని డిమాండ్ చేస్తూ మక్తల్ అంబేద్కర్ చౌరస్తాలోని నూట అరవై ఏడు జాతీయ రహదారిపై మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, గత పదేళ్ల పాలనలో రైతులు రోడ్డు ఎక్కిన సందర్భాలు లేవని, గత ప్రభుత్వం పాలనలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతు బంధు, రైతు బీమా, యూరియా సంచులు, ఇతర ఎరువుల కొరత లేకుండా రైతులకు అండగా ఉన్నదని ప్రభుత్వం భారత ప్రభుత్వం అని తెలిపారు. ప్రస్తుత పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో రైతులకు సకాలంలో ఎరువులు, యూరియా, కరెంటు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. రైతులను ఇబ్బందులు పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటే ఎంత, దిగిపోతే ఎంత అని తీవ్రంగా విమర్శించారు. యూరియా, కరెంటు, ఎరువులు ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా వారికి అండగా ఉంటామని, లేని ఎడల ప్రభుత్వాన్ని అన్ని విధాలుగా ఎండగడతామని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి రైతులకు సకాలంలో ఎరువులు అందించ చిలువ జనుము ఎరువులకు వెయ్యి రూపాయల సబ్సిడీని ఎత్తివేసిన ఈ
కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు, గ్రామాల కల్లి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, కూలీలకు,
కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, రైతుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి,
కాంగ్రెస్ అసమర్థ ప్రభుత్వం రెండు నెలలవుతుంది. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం రెండు.
రూపాయల సబ్సిడీని ఎత్తివేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి, రైతులకు సకాలంలో ఎరువులు అందించేయాలి, రాజీనామా చేయాలి, రైతులకు సకాలంలో ఎరువులు అంది.
చూపిస్తున్న వివక్ష గురించి వాళ్లకు ఎరువుల కొరత కానీ, బోనస్ విషయంలో కానీ ఏది కూడా ప్రభుత్వం నుంచి రైతులకు ఈరోజు అందడం లేదు. దాని నుంచి రైతులు ఎంతో బాధపడుతున్నారు. నిన్ననే మా మక్తల్ మండలంలో చూసా సింగిల్ విండో ఆఫీస్లో ఎంత ఘోరం అంటే, మళ్ళా అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఏదైతే పుస్తకాలు కానీ చెప్పులు కానీ పెట్టి లైన్లో నిలబెట్టి ఎరువులు తీసుకుంటారో ఆ గతికి తెచ్చిపెట్టింది ఈరోజు మళ్ళీ మక్తల్లో. దీని అర్థం ఏంది అంటే, రైతులు అంటే మీకు అంత వివక్షణ, రైతులకు ఎరువు సప్లై చేసే కానీ ప్రభుత్వం ఎందుకు ఉంటే ఎంత పోతే ఎంత? ఎందుకంటే రైతు అనేటోడు దేశానికి అన్నం పెట్టేటోడు, అన్నం పెట్టేటోడు నోట్లైనా సున్నం కొడతాడా? రేవంత్ రెడ్డి ఏం చేసిండు అని దాదాపు ఒక్కడైనా తన నియో తన సొంత జిల్లా కదా, సొంత జిల్లాలో ఇవాళ దొంగతనంగా నీళ్ళు తీసుకుపోతున్నాడు కొడంగల్కి. అది ఒక చిన్న ప్రాజెక్టులకు ఇచ్చి తీసుకుపోవచ్చా? భీమా ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్టంతా ఏం కావాలి, అక్కడ రైతులు ఏం కావాలి? ఇవన్నీ చూస్తే ఇవన్నీ చూస్తే ఎంత ఇది ఉంటుందంటే, రేయ్! చేస్తున్న ఈ నిర్లక్ష్య వైఖరికే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని ఎండగడుతుంది, తప్పకుండా రైతులకు సహకరిస్తుంది. ఏదున్నా నీళ్లు కానీ, ఎరువులు కానీ, బోనస్లు కానీ, ఈవెన్ మొన్న మొన్న వేసిన ఏదైతే రుణమాఫీ అంటాడు కదా, ఆ రుణమాఫీ విషయంలో కూడా ఎంతో మాట్లాడుతుంది. కానీ ఇప్పుడు మాకు ధర్నా కార్యక్రమం చర్చించక రాలే, కానీ తప్పకుండా దాని విషయంలో కూడా రోజు మళ్ళీ ధర్నా కార్యక్రమం అన్ని మొత్తం సేకరిస్తాం. తీసుకొచ్చి ఎవరికి రాలేదు వాళ్ళందరినీ ముందర కూర్చోబెట్టి ఇదే అంబేద్కర్ చౌరస్తా ధర్నా చేసి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. వచ్చేటట్టు కూడా రైతులకు చేస్తాం. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి రైతులకు పెద్దపీట వేసి ఈరోజు భారతదేశంలోనే తెలంగాణ అంటే నంబర్ వన్ స్థాయికి తీసుకుపోయింది కేసీఆర్ సార్. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయికి తీసుకుపోయి పెట్టిండో మనకు తెలియదు. ఇవాళ కింద నుంచి మొదలుకున్నామా మళ్ళా కింద ఎక్కడ కూలిపోయినామో మనకు తెలియదు. ఆ స్థితికి తీసుకొచ్చి పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏదైనా పైసలు అడిగితే రైతులు పోయి ఏదైనా చెప్తే మా దగ్గర ఇప్పుడు లేవు, తర్వాత మాట్లాడతాం, తర్వాత చూద్దాం, ఇదే పరిస్థితి. కానీ ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి వచ్చిన దాఖలాలు లేవు. దయచేసి ఇవన్నీ రావాలి. ఎట్లయితే కేసీఆర్ సార్ ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చేదాకా, లేకపోతే మిమ్మల్ని వంగబెట్టి మెడ వంచి చక్కగా చేసి అన్ని తీర్చని విధంగా నడిపిస్తాం. అది కేసీఆర్ ప్రభుత్వం అంటే. Thank you.